దేవుని నామానికి స్తోత్రాలు. ఇంతటి విలువైన సమయాన్ని ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. అలాగే నా తోటి విశ్వాసులు కూడా మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే మాట అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన రెండవ మాట. ఆయన ఏడు మాటలు కూడా చాలా విలువైన మాటలే మాట్లాడారు. ఇప్పుడు నేను చదవబోయే మొదటి మాట మన సహోదరుడు చదివారు. ఇప్పుడు రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. నే నేను చదువుతానండి. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. ఈ మాట యేసు ప్రభు వారు ఎవరితో అంటున్నారంటే, అందుకు ఆయన వానితో. వానితో అంటే ఎవరితో? ఆయనకి సి సిలువ మీద ఇరువైపులా అంటే ఎడం వైపున కుడివైపున ఇద్దరు దొంగలను సిలువ వేశారు ఆయనతో పాటు. ఆ సిలువ వేసిన దొంగల్లో ఒక దొంగతో ఆయన మాట్లాడుతున్నాడు. మత్తయికి రాసిన సువార్ మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగో వచనం చదవండి ఒకసారి. ఇరవై ఏడు నలభై నాలుగు. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలు. అంటే వారు ఎవరంటే బందిపోటు దొంగలు. బందిపోటు దొంగలు అంటే ఎవరండి? బంధించి పొడిచి వారి దగ్గరున్న వస్తువులను కానీ బంగారం కానీ దోచుకునే వారిని బందిపోటు దొంగలు అంటారు. వీళ్ళ వీరు ఎలాంటి వారంటే అతి క్రూరమైన వారు, చంపి లాక్కునేవారు క్రూరమైన వారే కదా. అంటే వీళ్ళు బందిపోటు దొంగలు. వీళ్ళు బందిపోటు దొంగలు కాబట్టి వీరికి శిక్షా విధి విధించబడింది. అయితే ప్రభువారు దొంగతనం చేశారా సిలువ వేయటానికి? లేదు కదా. కానీ ఆయన ఏ శిక్ష ఏ పాపం లేకోకుండా ఆయన సిలువ మీద శిక్ష అనుభవిస్తున్నారనమాట. మత్తయి సువార్తలో ఇద్దరు ఆయనతో కూడా ఇద్దరు దొంగలు ఇద్దరు దొంగలు కూడా ఆయన నిందించారు. మనకు మనకు తెలిసింది ఏంటంటే ఒక దొంగ నిందించాడు కాబట్టి నరకానికి వెళ్ళాడు, ఒక దొంగ ఆయన్ని వేడుకున్నాడు కాబట్టి పరలోకానికి వెళ్ళాడు అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఆయన ఆయన్ని ఇద్దరు దూషించారంట. మార్కు సువార్త పదిహేను ముప్పై రెండులో కూడా ఇద్దరు బందిపోటు దొంగలు ఇద్దరు కూడా ఆయన్ని దూషించారనే వాక్యం చెబుతుంది. ఇశ్రాయేలు రాజగు క్రీస్తు సిలువ మీద దిగిరావద్దని దిగిరమ్మని చెప్పేసి ఇద్దరు హేళన చేస్తున్నారు. అలాగే కింద సిలువ సిలువ వేసిన పరిసయ్యులు, శాస్త్రులు, ప్రజలు అందరూ కూడా హేళన చేస్తున్నారు. హేళన చేస్తున్నప్పుడు ప్రభువారు సిలువలో మొదటి మాట పలికారు కదా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించుము అన్న మాట ఈ దొంగ, ఈ ఇద్దరు దొంగలో ఒక దొంగ హృదయాన్ని కదిలించింది. ఆయన్ని పట్టుకుంది. పట్టుకున్నప్పుడు ఆయన ఏ ఏమనుకున్నా, అప్పటి వరకు దూషిస్తున్న దొంగలు ఇద్దరు, అయితే ఒక దొంగ ఈ మాట విని, అయ్యో ఇదేంటి, ఎత్తైన స్థలములో సిలువ వేయబడ్డారు ముగ్గురు, ముగ్గురు కూడా ఉన్నారు, ఇరువైపులో ఉన్నారు వీళ్ళు, ఆయన మధ్యలో వేలాడుతున్నాడు. కాకపోతే ఆయన ఒళ్ళంతా గాయాలు, చేతుల్లో శీలలో, కాళ్ళ శీలలో, తలకి కిరీటం పెట్టారు, హేళన చేస్తున్నారు, యూదుల రాజా దిగిరమ్మని పైన రాసి ఉంటది కదా ఐఎన్ఆర్యు అని చెప్పేసి ఒక ముద్రేసి యూదుల రాజా నువ్వు దిగిరా దిగిరా అని హేళన చేస్తున్నారు. ఇదేంటి ఈయన వీరేం చేస్తున్నారు, వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని ఎలాగ మాట్లాడుతున్నాడు అంటే ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఈయన నిజంగానే దేవుడు అని చెప్పేసి గ్రహించి ఆ దొంగ ఏమంటున్నాడంటే, లూకా సువార్త ముప్పై తొమ్మిది ఇరవై మూడు ముప్పై తొమ్మిది, వ్రేయా వ్రే వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే అయితే వెంటనే రెండోవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అని అడుగుతున్నాడు అనమాట. ఏమని అడుగుతున్నాడు? మనకైతే ఇది తగును, మనం దొంగతనాలు చేసాం, హత్యలు చేసాం, ఎన్నో పాపాలు చేసాం కాబట్టి మనకిది తగును, కానీ మనం ఆయన్ని దూషించడానికి నీకు తగునా, నువ్వు సరిపోతావా అని చెప్పేసి రెండో దొంగని ఈయన గద్దిస్తున్నాడు అనమాట. అంటే ఏంటి, ఒక తప్పు చేసిన వ్యక్తికి, దేవుని తెలుసుకున్న వ్యక్తికి, పాపములో పడి రక్షించబడిన వ్యక్తికి ఏమనిపించింది? ఆ మనం దేవుణ్ణి దూషించడం కరెక్ట్ కాదు, ఆయన రక్షకుడు, మనం ఏ పాటి వారము అనే మనసు కలిగిద్ది అనమాట. అదే మనసు ఈ దొంగలో కూడా కలిగింది. కలిగి ఆ ఒక దొంగతో అంటున్నాడు ఈయన గద్దించి. అయితే ఈయన ఏం చేశాడు? అప్పుడు మారి ఆయన వైపు చూచి, ఆ రెండో దొంగ ఆయన వైపు చూచి ఎలా చూచాడంటే, ఆయన వైపు ప్రభు రక్షకుడు, నిజంగానే ఈయన నమ్ముకుంటే మనకు రక్షణ కలిగిద్దని చెప్పేసి ఆయన వైపు తేరి చూచాడు అనమాట.
యోహాను సువార్త మూడు పదిహేను ఒకసారి చదవండి అమ్మ. యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేనో వచనం. అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడను. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో నడుచుకుంటా వెళ్ళినప్పుడు చాలా సర్పాలు, అనేకమైన సర్పాలు వారిని కరిచి వారి వారు చనిపోతా ఉంటే అప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేశాడంట, ప్రభువా మరి వీరిని కనాను దేశానికి మేము నడిపించాలి, నేను నడిపించాలి, కానీ వీరు విషసర్పాల చేత చాలా మంది చచ్చిపోతున్నారు అయ్యా అని చెప్పేసి మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు మోషేకి, మోషే ఒక ఇత్తడి సర్పాన్ని తయారు చేసి నువ్వు ఎత్తైన స్థలములో పెట్టు, అది పెట్టినప్పుడు ఆ సర్పం కాటికి ఎవరైతే బలైతారో వారు తేరి చూస్తే వారు విషం తగ్గి రక్షించబడతాడని చెప్పేసి దేవుడు చెప్తే మోషే అలాగే చేశాడంట. అలాగే ఈయన ఈ దొంగ ప్రభు వైపు తేరి చూచాడనమాట. తేరి చూచి అప్పుడు ఏమంటున్నాడు ఈయన, యేసు నీ రాజ్యములో లోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అంటే ఈయన ఆయన్ని చూసి ఒప్పుకున్నాడు అనమాట. దేవు యేసు ప్రభు అని ఒప్పుకున్నాడు. ఎలాగ ఒప్పుకున్నాడు? రోమా నాలుగు తొమ్మిదో తొమ్మిదో వచనం, నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, త్వర త్వరగా. రోమా రోమా పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొ ఒప్పుకొనుమని, యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని అంటే ఆయన నోటితో ఒప్పుకున్నాడు అనమాట. యేసు ప్రభు అని దొంగ ఆయన నోటితో ఒప్పుకున్నాడు. అదే రోమా నాలుగు పదమూడులో ఎందుకనగా ప్రభునామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడే రక్షించబడును. ఈయన ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు దొంగ? యేసు నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకం అంటే విజ్ఞాపన, ప్రార్థనే కదండి. ఆయన ప్రార్థన చేశాడు, ఒప్పుకున్నాడు, ప్రార్థన చేశాడు. అలాగే మార్కు సువార్త పదహారు పదహారులో నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈయన ఆయన నోటితో ఒప్పుకున్నాడు, రెండు ప్రార్థన చేశాడు, మూడోది ఏంటంటే మనం ఏం చేయాలంటే మన జీవితాల్లో మూడోది బాప్తీసం అనేది తీసుకోవాలన్నమాట. బాప్తీసం తీసుకోవాలి. నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు ఎవడో వాడే నిత్య జీవానికి వారసుడని వాక్యం చెప్తుంది, మన మాటలు కాదు. చాలా మంది అయితే సిలువలో పలికిన దొంగ ఆ క్షణంలో ఆ యేసు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ఆయన నీ నువ్వు పరదేశంలో ఉందువని చెప్పాడు కదా, అలాగే మమ్మల్ని కూడా నన్ను కూడా అలాగే ఆయన ఎత్తబడతాడులే అని చెప్పేసి చాలా ఇదితో ఉంటారనమాట. అది కరెక్ట్ కానే కాదంట. ఎందుకంటే ఆ దొంగకి సిలువ వేయబడ్డాడు, మారాడు, నమ్మాడు, ప్రార్థన చేశాడు, కానీ తను దిగొచ్చే టైం ఉందా? లేదు. ఎందుకంటే ఆ రోజే వారు చనిపోతారని తెలుసు. దేవుడు ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా, అంటే నేడు అంటే ఈ రోజే నాతో కూడా పరదేశులో, పరదేశం అంటే తీర్పు లేని చోట, మనం తీర్పులో ఉండకూడదు కాబట్టి ఆయనతో పరదేశంలో ఉండా ఉండాలని నమ్మే ప్రతి వారు కూడా ఏం చేయాలంటే ఆయన నామములో ఒప్పుకోవాలంట, ప్రార్థనలు చేయాలంట, అలాగే బాప్తీసం కూడా తీసుకోవాలంట. ఈ బాప్తీసం తీసుకుని తీసుకుంటే సరిపోయిద్దా? చాలదంట. తర్వాత ఏం చేయాలో మత్తయి సువార్త ఇరవై నాలుగు పదమూడు, అంతము వరకు అంతము వరకు సహించువాడెవడో అంటే వాడే రక్షింపబడు. అంతము వరకు అంటే అంతం అంటే ఏది? మనం చనిపోయే వరకు ఎవరైతే సహిస్తారో వారే రక్షింపబడతారంట, వారే నిత్య జీవానికి వారసులవుతారంట అని నా మాట కాదు, ఇది దేవుని మాట. దేవుడు మాట్లాడుతున్నాడు. గుడ్ ఫ్రైడే అనగానే మనందరం, నేను, మీరు, మీరందరూ ప్రతి ఒక్కరూ ఏం చేస్తారంటే ఓ ఏడ్ చేస్తాం. ఎందుకని? దేవుడు సిలువ శ్రమలు గుర్తొచ్చేసి ఏడ్ చేస్తాం. అది కరెక్ట్ అయిన భక్తి కాదంట. ఏదంటే ప్రభువారు సిలువ వేయబడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన ఎవరైతే నమ్మి వెదకి ప్రార్థనలు చేస్తూ వారి విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటారో వారే నిత్య జీవాన్ని పొందుకుంటారంట. ఇది దేవుని మాట. కాబట్టి మనమందరం కూడా ఆయన మాటకు లోబడి ఆయన్ని అనుసరించి నడుచుకుందాము. ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.